పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం మహాదేవపట్నంలో క్రీస్తు రాజు కథోలిక దేవాలయం నందు నిత్య సహాయమాత పద్నాలుగవ వారోత్సవములు ఘనంగా జరిగాయి. ప్రతి కుటుంబం ఎల్లప్పుడూ దేవుని ఆరాధించడం ద్వారా ఆశీర్వాదాలు పొందవచ్చునని పూజ్య గురువులు రెవరెండ్ ఫాదర్ కారుమంచి జాన్ ఆకాంక్షించారు. రెండు రోజుల నుంచి మందిర ప్రాంగణంలో వారోత్సవాలు పురస్కరించుకుని వైభవం వైభవంగా Reverend Fathers K Thomas, H Yesuratnam, B Francis, U Rajasekhar ప్రార్థనలు నిర్వహించారు. బుధవారం పండగ దివ్య పూజ బలి జరిగింది. పూజ్య గురువులు కారుమంచి జాన్ ప్రసంగించి మాట్లాడారు. ప్రార్థించే దేవునితో మాట్లాడడం ద్వారా కుటుంబాలు ఆశీర్వదింపబడతాయన్నారు. రెవరెండ్ ఫాదర్ ధనకుమార్ మాట్లాడుతూ మూడు రోజుల పాటు జరిగిన నిత్య సహాయ మాత వార్షిక కార్యక్రమాలలో సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. చర్చి నిర్మాణానికి స్థలదాత గాదిరాజు ఉమామహేశ్వరరాజును ఘనంగా సన్మానించారు. ఇరవై సంవత్సరాల పాటు ఇదే ప్రాంతంలో ఉపదేశకులుగా పనిచేసిన విల్సన్ మాస్టర్ని సన్మానించారు. సంఘ పెద్దలు కొమ్మరి చార్లెస్, కంకిపాటి బాలకృష్ణ, వీరవల్లి రాజేష్, దిగమర్తి కిషోర్, కంకిపాటి ప్రభుదాస్తో పాటు ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫాదర్లకు, మఠ కన్యలకు, మత విశ్వాసులకు అందరికీ ధన్యవాదములు తెలిపారు.
ద్వారా జన్మించిన క్రీస్తు ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన మనందరము ధన్యులము.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుని కాను. మీరు ఒక మాట పలికిన నా నా ఆత్మను తాకవా, హృదయాన్ని
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. God bless you and your families all the time.
చెల్లిస్తున్నాము.
మీ బృందం నాకు నిలబెట్టారు. We bless them. God bless you all.
ప్రియ మరియ తల్లి భక్తులారా, తల్లి మరియను నిత్య సహాయమాతగా గత పదమూడు సంవత్సరాల నుండి ఆ తల్లి యొక్క కాపుదలలో మనందరం ఉన్నాము. యేసయ్య తన తల్లిని మన తల్లిగా అనుగ్రహించి మనతో నిత్యము ఉండటానికి, నిత్యము సహాయపడటానికి ఆ తల్లి విజ్ఞాపన ప్రార్థన ఫలాన్ని మనకు అనుగ్రహిస్తున్నారని చెప్పటములో ఎటువంటి అతిశయోక్తి లేదు. దానికి నిదర్శనమే ఇక్కడ జరుగుతున్న మూడు రోజుల పండుగలు, ఆ పండుగల ద్వారా పొందిన దైవాశిస్సులు. ప్రభు సర్వదా మీకు తోడై మరియ తల్లి విజ్ఞాపన ప్రార్థన ఫలమును మీకు అనుగ్రహించెదరుగాక.
ప్రియమైన విశ్వాసులారా, మరి పద్నాలుగవ వార్షికోత్సవ మహోత్సవాన్ని ఎంతో ఘనంగా కొనియాడాము. మరి దివ్య పూజ బలిని సమర్పించడానికి ముఖ్య అతిథులుగా రెవరెండ్ ఫాదర్ కారుమంచి జాన్ గారు, చేబ్రోలు పుణ్యక్షేత్ర రెక్టర్ గారు, ఫాదర్ బొడ్డు ఫ్రాన్సిస్ గారు, ఫాదర్ రాజశేఖర్ గారు ప్రత్యేకంగా పాల్గొని బిడ్డలందరి కోసం కూడా ప్రార్థించారు. గౌరవ అతిథులుగా ఈ దేవాలయ స్థలదాత ఉమామహేశ్వరరావు గారు మరి వారి యొక్క కుటుంబ సభ్యులతో మా మధ్యకు రావడం జరిగింది. మమ్మందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. వారితో పాటు గ్రామాల నుంచి, వివిధ విచారణ నుంచి ఉపదేశులు, విశ్వాసులు, మఠకన్యలందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొని సంతోషముతో మేమందరము కూడా ఈ రోజున ఉన్నాము. దేవుడు ఇటువంటి పండుగలు మరికొన్ని జరుపుకోవాలని మహదేవపట్న విచారణకర్తలు ఫాదర్ ధనకుమార్ గారు, అదేవిధంగా ఉపదేశులతో కలిసి మేమందరము కూడా ఈ పండుగ శుభాకాంక్షని తెలియజేస్తూ ఉన్నాము. Thank you one and all.